అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి B R S party working president K T R భారీ షాక్ ఇచ్చిండు. ఈ షాక్ తోటి రేవంత్ రెడ్డితో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు, Congress పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, Congress హైకమాండ్కి, ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ కూడా ఏం చేయాలో అర్థమైతలేదు, అంతా పరేషాన్లో ఉన్నారు. కేటీఆర్ కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. కేటీఆర్ కరెక్ట్ టైంలో ఒక పాయింట్ పట్టిండు. అసలు ఈ టైంలో కేటీఆర్ ఇది మాట్లాడతాడు అని చెప్పి ఎవ్వరు అనుకోలే, కానీ కరెక్ట్ ఎలక్షన్ టైంలో కేటీఆర్ ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి పట్టుకొచ్చిండు. ఇప్పుడు కేటీఆర్ తీసుకొచ్చినటువంటి అంశం మొత్తం సోషల్ మీడియాని షేక్ చేస్తున్నది. ఏ ఛానల్ చూసినా కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇన్స్టాగ్రామ్లో కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు పూర్తి స్థాయిలో వైరల్గా మారింది. ఇప్పుడు కంప్లీట్ కేటీఆర్ వీడియోలు షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి కేటీఆర్ ఏం చేసిండు, కేటీఆర్ అసలు ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చిండు అనేది కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఎట్లయినా మీరు వీడియో చూస్తుర్రు కాబట్టి ఒక లైక్ బటన్ ఉంటుంది, లైక్ కొడితే అయిపోతుంది. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టమని చెప్తున్నా, నాకు సపోర్ట్ చేయమని చెప్తున్నా, అంతే మీకోసం మాట్లాడుతున్నా. రైట్గా టాపిక్లోకి పోతే BRS పార్టీ ఆఫీస్లో కేటీఆర్ హైడ్రా బాధితులతోటి మీటింగ్ పెట్టిండు. హైడ్రా బాధితులను కూర్చోబెట్టి తెలంగాణ సమాజానికి Revanth Reddy పరిపాలన గురించి, Revanth Reddy ఒంటెత్తి పోకడ, Revanth Reddy వ్యవహారము, Congress పార్టీకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ మొత్తం వీడియోలు చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు కేటీఆర్. మొత్తం మీడియాకు Revanth Reddy పర్ఫార్మెన్స్ అంతా కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలామంది జనాలు వచ్చారు, మహిళలు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఒక అమ్మాయి ఆమె ఏడుస్తున్నటువంటి ఏడుపు చూసినాక నేను కూడా చాలా ఎమోషన్ అయిపోయినా, అరే పాపం కదా అని అనిపించింది. అంటే Revanth Reddy అన్నకు పాపం గీపం ఏమి ఉండదు, పెద్దోళ్ళని కాపాడతాడు, పేదోళ్ళను తొక్కుతాడు, అది వేరే విషయం. కానీ ఫస్ట్ కేటీఆర్ ఏం మాట్లాడిండు అనేది మనం కొంత డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే దాదాపు ఐదు వీడియోలు కేటీఆర్ చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒక ఐదు వీడియోలు నేను కూడా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ అన్న హైడ్రా అని పట్టుకొచ్చిండు. హైడ్రా పట్టుకొచ్చి మొత్తం చెరువులకు సంబంధించినటువంటి భూములు కాపాడతాం, ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి ఆ ఇల్లులను కూల్చేస్తాం, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇల్లులను కూల్చేస్తాం, చెరువుకు సంబంధించినటువంటి భూములను కాపాడతాం, చెరువు నీళ్లు చెరువులో లేక బయటకు వచ్చి ఇబ్బంది పడుతున్నారు జనం, సో జనాల కోసం నేను హైడ్రా పట్టుకొచ్చిన అని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న హైడ్రా పట్టుకొచ్చి అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. మామూలు ఫ్లాప్ కాదు, భయంకరమైనటువంటి ఫ్లాప్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ఫామ్ హౌజ్లు, ఇల్లులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయి.
Revanth Reddy సొంత అన్న తిరుపతి రెడ్డి ఇల్లు బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉంది. మరి వాళ్ళ అన్ని ఇల్లు ఎందుకో కూల్చేయలే? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఉంది, హిమాయత్ సాగర్ పక్కనే ఉంటుంది. నేను అక్కడికి పోయి మరి వీడియో చేసిన. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ ఎందుకో కూల్చేయలే? లేకపోతే చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల ఫామ్ హౌస్లు ఉన్నాయి, మరి ఎందుకో కూల్చేయలే? సరే, కొన్ని వీడియోలు నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. కానీ ఈ టైంలో కేటీఆర్ హైడ్రా గురించి వీడియోలు చేయడం వల్ల, హైడ్రా బాధితులను తీసుకురావడం వల్ల జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డికి పెద్ద ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. జూబ్లీ హిల్స్ జనం కూడా అనుకుంటారు కదా, Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రా పేరుతోటి ఇల్లులు కూల్చేసిరు, తెలంగాణ ప్రజల బతుకులు ఆగం చేసిండు, తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టిండు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, అంత ఆగం అయిపోయింది అని చెప్పి పబ్లిక్ కూడా అర్థమైపోతుంది కదా. అర్థం కావడానికే కేటీఆర్ ఈ ప్రోగ్రాం పెట్టిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఒక ఐదు వీడియోలు నేను మీకు చూపిస్తా, ఓపికతోటి ఈ వీడియోలు మొత్తం చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీకోసం ఈ ఛానల్ నేను నడుపుతున్నా, TR TV Telangana. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం, మీ ఛానల్ ఇది, మన అందరి ఛానల్ ఇది. దయచేసి లైక్ బటన్ మీద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికి అర్థం కావాలి. రైట్గా కేటీఆర్కి సంబంధించినటువంటి ఒక వీడియో, ఒక పాప ఏడుస్తుంది. ఆ పాప ఏడ్చినటువంటి వీడియో ఒక్కసారి మీరు చూడండి. నాకైతే చాలా ఎమోషన్ అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించింది. కేటీఆర్ పాపం ఆ పాప ఏడుస్తుంటే కేటీఆర్ ఆ బాధను తట్టుకోలేక, సరే అమ్మ నువ్వు ఏం మాట్లాడకు, సరే వెళ్ళమ్మా అని చెప్పి ఆ పాపని పంపించేసింది కేటీఆర్. ఆ పాప ఏడుస్తున్నటువంటి వీడియో ఒకసారి చూడండి.
Good morning, K T R uncle. My name is, this is Mansi here. They demolished our house.
रो मत, रो मत, रो मत, रो मत, रो मत, रो मत बेटा, रोना नहीं, रोना नहीं बेटा, रोना नहीं, प्लीज। आप बोलिए जो भी बोलना है, रोना मत please.
Good morning, K T R uncle. My name is Mansi. This is Mansi here.
रो मत बेटा, कोई नहीं, कोई नहीं। अगर नहीं बोल पा रहे हो तो ठीक है, अगर नहीं बोल पा रहे हो तो ठीक है बेटा, it's okay. आप ले लीजिए, आप ले लीजिए, please take care of her. No, I understand, it's okay बेटा, आप बैठ जाओ, please take care of your daughter please. Madhu, I.
చూసిరు కదా ఆ పాప ఎంత కన్నీళ్ళు పెట్టుకుంటుందో. కేటీఆర్ అంకుల్ మా ఇల్లును కూల్చేశారు ఆ పాప చెప్తున్న మాట చాలా ఎమోషన్ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది. మరి ఆ పాప ప్లేస్లో Revanth Reddy ఉంటే ఎట్లుంటుంది? Revanth Reddy పిల్లలు ఉంటే ఎట్లుంటుంది? Revanth Reddy ఇల్లులు గట్లనే చెప్పా పెట్టకుండా వచ్చి Revanth Reddy ఇల్లు కూల్చేస్తే పరిస్థితి ఏంది? Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీల, మంత్రులకు సంబంధించినటువంటి ఇల్లులు చెప్పా పెట్టకుండా వచ్చి జేసీబీలతో కూల్చేస్తే పరిస్థితి ఎట్లుంటుంది? చాలామంది జనాలు మాట్లాడుతున్న చూస్తే షాక్ అనిపించింది. టైం ఉడియలేదట సామాన్లు చదువుకోవడానికి, వచ్చి జేసీబీలతో కూల్స్తూనే ఉర్రట. ఒకళ్ళు ఫ్రిడ్జ్ ఆగమైందట, కూలర్ ఆగమైనాయట, పైసలు పోయినాయట, బంగారం పోయినాయట, మొత్తం ఆగమాగం పరిస్థితి. కానీ ఈ టైంలో కేటీఆర్ భలే లాజిక్ పాయింట్ పట్టిండు. ఆ పాప మాట్లాడినటువంటి వీడియో చూసారు కదా, Revanth Reddy కళ్ళు తెరి తెరుచుకోవాలి ఇప్పటికన్నా. Revanth Reddy కళ్ళు తెరిపించింది ఆ పాప ఏడుస్తుంటే చాలా ఎమోషన్ అనిపించింది. నాకు తెలిసి మీకు కూడా కొంత ఎమోషన్ అనిపించి ఉంటుంది. తర్వాత కొంతమంది మహిళలు మాట్లాడినటువంటి వీడియో కూడా మీరు చూడాలి. మహిళలు చెప్తుర్రు, అన్న మాకు సామాన్లు చదువుకోనికి అవకాశం ఇయ్యలే, మేము మాట్లాడుతుంటే పోలీసులు వచ్చి మమ్మల్ని అక్కడికి వెళ్ళి వెళ్ళగొట్టిర్రు, మమ్మల్ని దూరం జరిపేసిర్రు, అసలు మా మమ్మల్ని చాలా దారుణమైనటువంటి పరిస్థితి. Revanth Reddy ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అని చెప్పి Revanth Reddy మా ఇల్లులు కూల్చేసిండు, Revanth Reddy అక్కడ ఎంపీగా ఉన్నప్పుడు ఇల్లులు కట్టుకో అని చెప్పి మా ఇల్లులు కూల్చేసిండు, Revanth Reddy నమ్మనికి లేదు, Revanth Reddy మేము నమ్మము అని చెప్పి మహిళలు చెప్తున్నటువంటి మాట. దాదాపు మూడు నిమిషాల వీడియో ఉంది, రెండో వీడియో. మహిళలు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినేటటువంటి కార్యక్రమం చేయండి.
Revanth Reddy వచ్చిండు సార్.
Revanth Reddy గారు ఎంపీ ఉండగా వచ్చి మా ఏరియాకి వచ్చి అమ్మ మీరు లేని వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారమ్మా గుడిసెలు వేసుకోరని చెప్పిండు. ఈ రోజు సీఎం కాగానే వచ్చి గుడిసెలు తీసేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఎంత దారుణం అంటే పండగ అనకుండా గిట్ట ఇళ్ళకి వెళ్ళి గుంజుకుంటే వెళ్ళగొట్టిండు సార్. పండగ పెత్తరమాస సార్, బతుకమ్మలకు ఒక హౌస్ కట్టించుకున్నాం అందరం కలిసి, హౌస్ గిట్ట బతుకమ్మ లేకుండా గులగొట్టిండు సార్. ఈ సంవత్సరం మాకు చాలా దారుణంగా చేసిండు సార్ మమ్మల్ని.
పెద్ద పండుగ రోజు మాకు పెద్ద పండుగ ఆ రోజు అసలు మాకు తిండి లేదు, తిప్పలేదు.
ఇప్పుడు ఏమనంటే ఏమంటుండు, ఆ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని కాపాడింది అమ్మా, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడుతుందా? అవును, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మేము చేసే పని చేస్తున్నాం మేము, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడమని మీకు ఎవరిచ్చారో వాళ్ళను తీసుకురండి సార్. మాకు ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకోలేరు, మాకు ఎవ్వరు ప్లాట్లు ఇవ్వలేరు సార్. అది కోరి, ఆ కోరిలో రౌతులు కొట్టారు, అక్కడ ఉన్నాం అందరం మనిషికి పదో ఐదో అట్లా వేసుకొని అందరు యాభై అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే సార్ మీరు వచ్చి చూడండి, అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే మొత్తం మీరు తీసేసుకోరు, మేము ఏదానికైనా రెడీ.
మేము రవతు కొట్టుకొని చేసుకున్నాం సార్.
అరవై గజాల కంటే ఎవ్వరికి ఇంత జాగా ఎక్కువ లేదు అక్కడ.
అసలు ఆ రోజు పడిపోయింది కూడా నాకు సోయలేదు సార్. అసలు మాట్లాడింది ఒకటే గుర్తు.
అమ్మా ఒక్కసారి అటు చూడు, ఒక్కసారి అటు చూడు. ఈ అమ్మాయి అటు చూడు, ఒక అటు తిరుగు. అమ్మాయి తన పేరు వెంకటమ్మ గారు. ఆమెకి ఆమె కానీ మిగతా ఆడబిడ్డలు చెప్తుంది ఏంటంటే, అక్కడ Revanth Reddy గారు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చిండు. మీరు గరీబోళ్ళు, ఇంకా ఇక ఫోటోలు కూడా ఉన్నాయి, Revanth Reddy గారు వచ్చిన ఫోటోలు కూడా ఉన్నాయి.
వచ్చింది సార్, ఫోటోలు కూడా
వచ్చి మీరు ఇంకా వేసుకోండి, ఇంకా గుడిసెలు వేసుకోండి, ఇంకా జాగా తీసుకోండి, మీరు పేదవాళ్ళు లేని వాళ్ళు ఉండండి అన్నాడు. కానీ మేము ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా మేము తీసుకోలేదు, ఎవరికి ఇయ్యలేదు, ఎవరికి ఇయ్యలేదు. కేవలం ఆడ క్వారీ జాగా ఉండే, ఆ క్వారీ జాగాలో మేము పదేళ్ళకి వెళ్ళి ఆడనే అక్కడ రాళ్ళు కొట్టినాం ఇది వరకు, అక్కడనే చిన్నగా యాభై గజాల ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారు.
సన్న బియ్యం కూడా ఇయ్యమంటున్నారు సార్.
ఎర్లు వస్తలేవు నాయన, ఎర్లు వస్తలేవు మాకు. కంకర కొట్టి కొట్టి అరిగిపోయినాయి మొత్తము.
అమ్మా మీ అందరికీ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, దయచేసి మీకు ఎవరెవరికైతే న్యాయ పోరాటం చేయాలని ఉన్నదో వాళ్ళందరికీ లీగల్ గా సపోర్ట్ గా నిలబడే బాధ్యత మాది. మీరు ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టే అవసరం లేదు, మొత్తం మేము కొట్లాడతాం మీ తరఫున. నెంబర్ వన్.
విన్నారు కదా మహిళలు చెప్తున్న మాట. Revanth Reddy నమ్మనికి లేదంటారు, Revanth Reddy నమ్మించి మోసం చేసినాను అంటారు. Revanth Reddy హైడ్రా వాళ్ళు వచ్చి మా ఇల్లులు కూల్చేస్తుంటే అట్లీస్ట్ మాకు పది నిమిషాలు టైం ఇవ్వలేదు, వచ్చి సపా సపా ఇల్లులు కూల్చేసిర్రు, మా బతుకులు ఆగం చేసిర్రు, మా బతుకులు రోడ్డు మీద వేసిండ్రు Revanth Reddy, ఇలాంటి వ్యక్తిని మేము నమ్మాలనా అని చెప్పి మహిళలు చెప్తున్నటువంటి మాట.
చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి. కానీ కేటీఆర్ అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ చేసిండు నా వర్షంలో నేను చెప్తున్నా. తర్వాత మూడో వీడియో మీకు చూపిస్తా. ఢిల్లీ ఢిల్లీలో యూపీలో పేదల ఇండ్లపై బుల్డోజర్లు పోతే నేను అడ్డం పడుకుంటా అన్న రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఢిల్లీలో అయినా లేకపోతే ఏడా యూపీలో సేమ్ ఇట్లనే హైడ్రా లేక పేదవాళ్ళ ఇల్లు గవర్నమెంట్ భూమిలో ఉన్నదని చెప్పి కూల్చేయనికి ప్రభుత్వాలు పోతే రాహుల్ గాంధీ చెప్పిండు, పేదవాళ్ళ జోలికి వస్తే, పేదవాళ్ళ ఇళ్ళ జోలికి వస్తే జేసీబీ ముందు వండుకుంటా నేను అడ్డుకుంటా అని చెప్పి రాహుల్ గాంధీ యూపీలో ఢిల్లీలో చెప్పిండు. మరి రాహుల్ గాంధీ ప్రభుత్వమే కదా తెలంగాణ రాష్ట్రంలో నడిచేది. మరి తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వమే ఉన్నప్పుడు అదే Congress పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తుంటే, పేదవాళ్ళని ఇబ్బంది పెడుతుంటే ఏ రాహుల్ గాంధీ మాట్లాడేంది? Revanth Reddy సొంత అన్నకు తిరుపతి రెడ్డికేమో ఇల్లు కూల్చుకోకుండా హైకోర్టు నుండి స్టే తీసుకురావడానికి టైం ఇచ్చిండు. మరి పేదవాళ్ళు ఇల్లులు కూల్చేస్తూ ఉంటే పేదవాళ్ళు హైకోర్టు పోయి స్టే తెచ్చుకుంటారు కదా, మరి పేదవాళ్ళకి ఎందుకు టైం ఇవ్వలే? అంటే పేదవాళ్ళకు ఒక న్యాయం, ఉన్నోళ్ళకు ఒక న్యాయమా? చుట్టపోళ్ళకు ఒక న్యాయం, దూరమోళ్ళకు ఒక న్యాయమా? Revanth Reddy కథ ఇట్లున్నది కాబట్టి రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు తిడుతురు జనం. రైట్, ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా వినండి. రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఒక వీడియో కేటీఆర్ మాట్లాడిండు, మూడో వీడియో వినండి.
ఇంకా దారుణం ఏమంటే వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు ఢిల్లీలో, ఆయన ఏమన్నారు ఒకసారి వినండి.
Congress पार्टी यहाँ पे गरीबों की लड़ाई लड़ेगी और यहाँ पे जो हो रहा है बिल्कुल गलत हो रहा है और इसके खिलाफ Congress पार्टी हर इंच पे लड़ेगी। हम छोड़ने वाले नहीं हैं। मोदी कहते हैं कि गरीबों की लड़ाई लड़ रहा है वो मोदी कहते हैं। सही ठीक है, मगर बुलडोजर मेरे शरीर के ऊपर से निकलेगा। अगर यहाँ निकलेगा तो मेरे ऊपर से निकलेगा।
కేటీఆర్ ఇంకొక కీలకమైనటువంటి విషయం గురించి మాట్లాడిండు. అదేంది, అది కూడా మూడు నిమిషాలకు సంబంధించినటువంటి వీడియో ఉంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నేను చెప్తే ఇగో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అరికెపూడి గాంధీ, వివేక్ వెంకటస్వామి, పట్నం మహేందర్ రెడ్డి, Revanth Reddy అన్న తిరుపతి రెడ్డిల ఇండ్లు ఎఫ్టీఎల్లో ఉన్న బఫర్ జోన్లో ఉన్న ఇల్లులు కూల్చేయలే ఆధారాలతో సహా కేటీఆర్ ఒక వీడియో తెరపైకి తీసుకొచ్చిండు. కేటీఆర్ మాట్లాడినటువంటి ఫోర్త్ వీడియో, నాలుగో వీడియో ఒక్కసారి చాలా క్రిస్టల్ క్లియర్గా వినండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో అందరికీ తెలంగాణ సమాజానికి అర్థం కావాలి, Revanth Reddy ప్రభుత్వం గురించి తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి. నాలుగో వీడియో చూడండి.
నెక్స్ట్, ఈయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయన ఈరోజు రాష్ట్రంలో మంత్రి. ఇదిగో ఇది ఆయన కట్టుకున్న ఇల్లు ఆ పక్కన, ఇదిగో ఇదివరకు అక్కడ ఉన్న చెరువు. మొత్తం చెరువును పూడ్చి ఇల్లు కడితే చెరువు మొత్తం పూడ్చి, ఇది నేను నా పిక్చర్స్ కాదు, గూగుల్ శాటిలైట్లో మీరు పోయినా గూగుల్లో పోతే మీకు కూడా తెలుస్తుంది. గతంలో ఉన్న చెరువు ఉంది, ఇవాళ ఆ చెరువును పూడ్చేసి మొత్తం అగో అది ఆయన ఇల్లు, అది కనబడుతుంది కదా అక్కడ పక్కన ఇల్లు, ఇదివరకు లేదు, ఇప్పుడు అక్కడ వచ్చింది. ఆ చెరువు మొత్తం పూడ్చి అక్కడ రెవెన్యూ మంత్రి ఈయన ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి ఆయన ఆయన ఇల్లు కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా? పెద్దలు పేదలు మాకేమీ తేడా లేదు అంటున్న బిల్డప్లు ఇస్తున్న అధికారి ఆయన ఇంటి దగ్గరికి పోయే ధైర్యం అన్న ఉందా కనీసం? పోత పోగలుగుతాడా? పోలేడు. నెక్స్ట్, ఈయన పేరు డాక్టర్ జి వివేక్. ఈయన కూడా మరొక మంత్రి రాష్ట్ర ప్రభుత్వంలో. ఇదిగో ఆయన ఇల్లు చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉంది చూడండి. ఇది హిమాయత్ సాగర్ చెరువు, అదే ఆయన ఇల్లు, రాజభవనం. ఇగో ఇక్కడ ఇక్కడ చెరువు లోపల ఇల్లు. దాన్ని కూలగొట్టే ధైర్యం హైడ్రాకుందా? పేదవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా మాకు లేదు అని బిల్డప్లు ఇచ్చే అధికారులు వీళ్ళని ముట్టే ధైర్యం చేయగలుగుతారా? వాళ్ళ ఇంటి దగ్గరికన్నా కనీసం పోయే ధైర్యం ఉందా? నోటీస్ ఇచ్చే ధైర్యం ఉందా? నెక్స్ట్, ఈయన ముఖ్యమంత్రి Revanth Reddy గారి అన్న, ఆయన పేరు తిరుపతి రెడ్డి. తిరుపతి రెడ్డి గారి ఇల్లు అక్కడ రెడ్లో మార్క్ చేస్తుంది. దుర్గం చెరువు బఫర్ లోపల, దుర్గం చెరువు లోపల ఎఫ్టీఎల్ లోపల ఉంటుంది. ఇక్కడ విచిత్రం ఏమంటే సున్నం చెరువులో కట్టిన పేదలదేమో తప్పంట ఇట్లా కట్టిన వాళ్ళు, కానీ దుర్గం చెరువులో కట్టిన తిరుపతి రెడ్డిది మాత్రం తప్పు కాదు. సున్నం చెరువులో కట్టిన పేదవాళ్ళకి మాత్రం మీరు టైం ఇవ్వరు. ఎందుకు? మీరు కోర్టుకు పోతారు, కోర్టు స్టే ఇస్తుంది. మీరే కదయ్యా ఇల్లు పర్మిషన్లు ఇచ్చింది గతంలో, మీరే కదా ఆనాడు కట్టనిచ్చింది, మళ్ళీ ఎట్లా కూలగొడతారు అని కోర్టు మొట్టికాయలు ఇస్తుందని తెలుసు. అందుకే పేదవాళ్ళకి టైం ఇయ్యరంట. సున్నం చెరువులో ఉండే పేదవాడికి టైం ఇవ్వరంట. కానీ దుర్గం చెరువులో ఉండే ఆ రాజప్రసాదానికి మాత్రం, తిరుపతి రెడ్డి గారికి ఆయనకి మాత్రం టైం ఇచ్చి ఆయన కోర్టుకు పోయేటట్టు చేసి కోర్టు ద్వారా స్టే తెచ్చుకొని, ఇవాళ ఏమైందయ్యా అంటే కోర్టు స్టే ఉంది, మేమేం చేయాలా, ముఖ్యమంత్రి సోదరుడు కదా కాబట్టి ఆయన్ని ముట్టే ధైర్యం వాళ్ళకి లేదు. మీకు టైం ఇవ్వరు, మీకు కోర్టుకు పోయేదానికి అవకాశం ఇవ్వరు, కానీ పెద్దలకు అందరికీ టైం ఇస్తారు. నెక్స్ట్, ఇది చూడండి, ఇంకా అన్యాయం. చెరువు మధ్యలో, చెరువు కనబడుతుందా చుట్టూ? చెరువు మధ్యలో అగో అది ఆ గెస్ట్ హౌస్. ఎవరిది ఇది? పట్నం మహేందర్ రెడ్డి, ఈరోజు శాసన మండలిలో ప్రభుత్వ చీఫ్ విప్. ఆయనకు మాత్రం ఆయన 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 గెస్ట్ హౌస్ దగ్గర పోయే ధైర్యం ఉందా హైడ్రాకి? చెరువు మధ్యలో ఇల్లు కడితే, కొంప కడితే దాన్ని ముట్టుకునే ధైర్యం కానీ, దానికి నోటీస్ ఇచ్చే ధైర్యం కానీ హైడ్రాకుందా? ఇది అడిగితే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నెక్స్ట్, ఈయన పేరు గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసన మండలి చైర్మన్. ఇక్కడ పక్కన చెరువు కనబడుతుంది, ఆ పక్కనే ఆయన ఇల్లు కనబడుతుంది చూడండి. ఇది కూడా చెరువు బఫర్ లోపల కట్టిన ఇల్లు. పోయే ధైర్యం ఉందా హైడ్రాకి? చెరువులో కట్టిన ఇల్లు శాసన మండలిలో చీఫ్ విప్ కట్టిన, శాసన మండలి చైర్మన్ కట్టిన అక్కడ పోయే ధైర్యం హైడ్రాకుందా? పేదవాళ్ళు పెద్దవాళ్ళు ఏమీ లేదు అని మాట్లాడే బిల్డప్ ఇచ్చే అధికారులు కనీసం వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని కనీసం మాట్లాడే పరిస్థితి ఉందా?
చూసిరు కదా KTR మాట్లాడినటువంటి మాటలు, ఫోర్త్ వీడియో ఇది. KTR మొత్తం డీటెయిల్స్ సహా తెరపైకి తీసుకొచ్చిండు. వారి చెరువుల పక్కనే ఈ మంత్రులకు సంబంధించిన ఇల్లులు, ఎమ్మెల్సీల ఇల్లులు, ఎంపీల ఇల్లులు, ఎమ్మెల్యేల ఇల్లులు ఉన్నాయి, కూల్చేయలే. వాళ్ళ ఇల్లు జోలికి కూడా వాళ్ళు Revanth Reddy. పేదవాళ్ళ ఇల్లులు తెలుసో తెలియకనో ఎఫ్టీఎల్ కానో బఫర్ జోన్ కానో కట్టుకుంటే మొత్తం నేలమట్టం చేసిండు Revanth Reddy, ఆగం చేసి పడేసేటటువంటి కార్యక్రమం చేసిండు. అందుకే మీకు ఐదు వీడియోలు చూపించేది.
కేటీఆర్ మాట్లాడింది చూపిస్తున్నాం అన్నా అని మీరు అనుకోవచ్చు, కానీ కేటీఆర్ ఈ అన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. ఈ వాస్తవాలన్నీ కేటీఆర్ తెరపైకి పట్టుకొచ్చిండు. ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు Revanth Reddy మాట్లాడినటువంటి మాటలన్నీ నేను మీకు చూపించిన. నేను ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీతోటే ఉంటా. అంటే ప్రతిపక్ష పార్టీని ఏం జాకీ పెట్టి లేపను నేను. అధికార పార్టీని మనం ప్రతిపక్ష మూలతో కలిసి ప్రశ్నించాలి. అధికార పార్టీని జాకీ పెట్టి లేపొద్దు, ఏం రేవంత్ రెడ్డిని తక్కడి పెట్టి లేపొద్దు, మనం అవసరం లేదు. ఏ అధికార పార్టీని మనం జోకాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. మీడియా అంటే ఏంది, జర్నలిజం అంటే ఏంది? ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ప్రభుత్వాన్ని నిలదీయడం, వాస్తవాలు తెరపైకి తీసుకురావడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను వ్యతిరేకించడం. అంటే ఎవరైతే ప్రభుత్వ పనులు ఏదైతే నీచమైనటువంటి పనులు చేస్తారో, తప్పుడు పనులు చేస్తారో ఆ తప్పుడు పనులను బయట తీయాలి, వ్యతిరేకించాలి తప్పుడు పనులను. అదే పని నేను ఇప్పుడు చేస్తున్నా. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు నేను చేసేటటువంటి పని, కానీ నేను బాగా చెప్తా, వాస్తవాలు మాట్లాడతా, నిజాలు మాట్లాడతా. కొంతమంది అంటారు నువ్వు పలాని పార్టీకి అమ్ముడు పోయినా, నువ్వేమన్నా అనుకో, నేను ఏ పార్టీకి అమ్ముడు పోలేదు అనేటటువంటి విషయం నాకు తెలుసు, నా తెలంగాణ సమాజానికి తెలుసు. నేను మళ్ళీ చెప్తున్నా, అధికార పార్టీని ప్రశ్నించాలంటే మీడియా ప్రతిపక్ష పార్టీ వైపు ఉండాలి, ప్రతిపక్ష పార్టీతో కలిసి పనిచేయాలి, సపోర్ట్ చేయాలి ప్రతిపక్ష పార్టీకి కూడా. అప్పుడు ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీని ప్రశ్నించగలుగుతారు. ఇప్పుడు మీడియా అంటే ఏంది? ప్రతిపక్షమే కదా. వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు మంచి చేస్తే మంచి అని చెప్తాం, అధికార పార్టీ వాళ్ళు చెడు చేస్తే చెడు అని చెప్తాం, వాళ్ళని సరిదిద్దేటటువంటి కార్యక్రమం చేస్తాం. అధికార పార్టీలు ఏమైనా తప్పులు చేస్తే ఇది కరెక్ట్ కాదు, మంచి చేయండి అని చెప్తాం. ఇవన్నీ చేస్తాం కదా. దాంట్లో వచ్చిన బాధ ఏముంది? మీరు రకరకాలుగా ఎన్ని మాట్లాడుకున్నా నాకు పెద్దగా ఇబ్బంది అయ్యేది ఏం లేదు. ఇలా రైట్గా లాస్ట్ వీడియో, ఫిఫ్త్ వీడియో మీకు చూపించే కార్యక్రమం చేస్తే కేటీఆర్ మాట్లాడింది హైడ్రా గురించి. రంగనాథ్ మాట్లాడినటువంటి మాటలపైన కేటీఆర్ కీలకమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చిండు. కేటీఆర్ ఏం మాట్లాడింది అనేది రంగనాథ్కి సంబంధించినటువంటి వీడియో గురించి ఒకసారి ఈ వీడియో కూడా చూసేటటువంటి కార్యక్రమం చేయండి.
నిజంగానే Congress ప్రజాపాలన అయితే, నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, చిన్న పెద్ద అనే తేడా లేకపోతే పెద్దవాళ్ళని ఎందుకు ముట్టలేదు, పెద్దవాళ్ళని ఎందుకు కనీసం మీరు శిక్ష వేయలేదు, కనీసం వారికి ఎందుకు నోటీసులు అన్నా ఇవ్వలేదు? భట్టి విక్రమార్క గారు కానీ ప్రభుత్వంలోనే పెద్దలు కానీ చెప్పే పరిస్థితి ఉందా? నిజంగానే హైడ్రా చేసేది మంచి అయితే మరి వాళ్ళు వాళ్ళు నిజంగానే సమాధానం చెప్పగలుగుతారా మీకు? అట్లాగే ఆ బిల్డర్లు ఏదైతే పేర్లు పెద్ద పెద్ద పేర్లు చెప్పారో వాళ్ళకి మరి చెప్పగలుగుతారా? ఇంకోటి, నిజంగా హైడ్రా చేసేది మంచి అయితే ఇట్లా ఫైవ్ స్టార్ హోటళ్లలో మీటింగులు పెట్టి ఫైవ్ స్టార్ హోటళ్లలో రియల్ ఎస్టేట్ వాళ్ళతో డీలింగులు చేయాల్సిన అవసరం ఉంటుందా? అంటే దీని వెనకాల ఏం జరిగింటది ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి ఏమో ఇట్లా ఉన్నారు. ఇక వాళ్ళ అధికారుల సంగతి చూద్దాం. వాళ్ళ అధికారులు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి చూద్దాం. హైడ్రా కమిషనర్ గారిది పెట్టండి అమ్మా.
ఏంటి అసలు హైడ్రా పెద్దల వైపా పేదల వైపా?
ఇక్కడేనండి, ఇది దీన్ని కొన్ని మనం చాలా స్పష్టంగా చూడాలి. మేము చేసిన అన్ని డెమాలిషన్స్ లో పేదవాళ్ళు ఎవరు లేరు, అన్ని పెద్దవాళ్లే.
సో సామాన్లు ఇవ్వటానికి బయటకు పెడితే కనుక the minute we start giving, వీళ్ళంతా ఏంటంటే చాలా మంది కోర్టుకెళ్ళి తెస్తారు, లేకపోతే రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
కోర్టుకెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటారు. ప్రెషర్ ఉంటది, ప్రెషర్ వస్తుంది. అవును.
అందుకోసం మేము ఆ టైం ఇవ్వం అనమాట.
స్ట్రక్చర్స్ వస్తుంటాయి కనుక వాటిల్ని ఖచ్చితంగా వాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు ఎఫ్టీఎల్ లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి స్ట్రక్చర్స్ వస్తుంటాయి కనుక వాటిల్ని ఖచ్చితంగా వాటిల్ని డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు ఎఫ్టీఎల్ లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి.
రూల్స్ వయలేట్ చేసి కడితే చెరువుల్లో కడితే కాపాడమని మనం ఏం చెప్పట్లేదు. కానీ ఇవాళ వీళ్ళ వైఖరి ఎట్లా ఉంది అంటే, ఆయన చెప్తున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు హైడ్రా కమిషనర్ గారు, అక్కడ ఎవరు పేదవాళ్ళు లేరట. ఆయన ఎవరు పేదవాళ్ళు కూలగొట్టలేదంట. ఆయన కేవలం పెద్దవాళ్ళే కొట్టాడంట, పేదవాళ్ళే మాత్రం కూలగొట్టలేదంట. సిగ్గు లేకుండా చెప్తున్నారు. అట్లాగే రెండో మాట వారు చెప్పింది మీరు విన్నారు. పేదవాళ్ళకి మరి పెద్దలకు ఒక నీతి, పేదవాళ్ళకు ఒక నీతి. కాయిదాలు ఉండంగా, కోర్టు ఆర్డర్లు ఉండంగా మీరు ఎట్లా కూలగొడతారు, ఎందుకు కూలగొడుతున్నారు, శనివారం ఆదివారం కోర్టు తీర్పులు ఉన్నాయి కదా అంటే ఆయన చెప్తున్న మాట, టైం ఇస్తే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారు, అందుకే టైం ఇవ్వకుండా కూలగొడుతున్నావు అని మాట్లాడుతున్నాడు. మరి ఈ దేశంలో ఇంకా దేశంలో న్యాయం ఎందుకు, ధర్మం ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? ఇట్లా అధికారులదే మొత్తం గుడ్డెద్దు చేనులో పడ్డట్టు రాజ్యం చేసేదే ఉంటే, ఈ రకంగా చేసే పరిస్థితి అయితే మరి ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలు, ప్రభుత్వాలు ఉండేందుకు అంటే వాటి పట్ల కనీస గౌరవం కూడా వాళ్ళకి లేదు.
చూసిరు కదా, రంగనాథ్ మాట్లాడుతున్న మాటలను కూడా కేటీఆర్ చాలా క్రిస్టల్ క్లియర్గా చూపించే కార్యక్రమం చేసిండు. ఇగో హైడ్రా కథ ఇట్లున్నది, పేదవాళ్ళ జోలికి పోయిరు తప్ప ఉన్నోళ్ళ జోలికి ఎవ్వరు పోలే. ఉన్నోళ్ళు ఇల్లు అయినా కూల్చేస్తాం, పెద్ద పెద్దోళ్ళు ఇల్లు కూల్చేస్తాం అన్నాడు రంగనాథ్. పెద్ద పెద్దోళ్ళని గాలికిడిచి పెట్టిండు. మూసీకి సంబంధించినటువంటి ఆ మొత్తం ఆ చెరువులో దాదాపు లక్ష కోట్లు పెట్టి ఒక పెద్ద కాంట్రాక్ట్ కంపెనీ ఒకటి కడుతున్నారు. మరి ఆ కంపెనీ జోలికి ఎందుకు పోతలేరు? ఆ కన్స్ట్రక్షన్ జోలికి ఎందుకు పోతలేరు? వాసవి కన్స్ట్రక్షన్ వాడు ఇట్లా చాలామంది, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కంపెనీ మొత్తం చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కడుతున్నారు బిల్డింగ్లు. ఎందుకో వాళ్ళ జోలికి పోతలేరు. ఫాతిమా కాలేజు ఓఐసీకి సంబంధించినటువంటి కాలేజీ, ఎంఐఎంకి సంబంధించిన పార్టీకి సంబంధించిన సభ్యుడిది మొత్తం చెరువులో కాలేజ్ ఉంటే వాటి జోలికి ఎందుకో పోతలేరు. మల్లారెడ్డి కాలేజ్ ఎందుకు మొత్తం చెరువులో ఉంటే ఎందుకు పోతలేరు? పల్లరాజేశ్వరరెడ్డి కాలేజ్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటే ఎందుకో పోతలేరు? ఏం మాట్లాడరా? గొంతు మూసుకున్నదా Congress పార్టీ? Congress పార్టీ కండ్లు కనబడతలేవా? రేవంత్ రెడ్డికి ఇవన్నీ వినబడతలేవా, కనబడతలేవా? పేదవాళ్ళ ఇల్లులో జోలికి పోయి పేదవాళ్ళ ఇల్లును ఇబ్బంది పెట్టాలనిపించిందా? ఉన్నోళ్ళు కనబడతలేరా? ఉన్నోళ్ళు పైసలు ఉన్నోళ్ళనా, లేనోళ్ళు ఏం లేనోళ్ళనా? గింత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది ఉన్నది. కాబట్టి కేటీఆర్ ఇవన్నీ కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ చేసినటువంటి పనికి మ్యాక్సిమం సమాజానికి అర్థమైపోతుంది. Revanth Reddy వచ్చిన దగ్గర నుండి ఆరు గ్యారెంటీలు అన్నాడు, దీంట్లో కొన్ని ఇచ్చిండు, కొన్ని గంగల కలిపిండు, నాలుగు వందల ఇరవై హామీలు కూడా గంగల కలిపిండు. Revanth Reddy వచ్చిన తర్వాత ఇచ్చింది లేదు, చేసింది లేదు. తర్వాత హైదరాబాద్కి వచ్చిండు, హైదరాబాద్ డ్యామేజ్ చేసిండు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసింది. తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది, కంపెనీలు కూడా మొత్తం వెళ్ళిపోయినాయి, పెట్టుబడులు పెట్టడానికి కూడా ఎవరు రాలేదు. Revanth Reddy వల్ల చాలా డ్యామేజ్ అయినా ఇబ్బంది పడ్డం అనేది సమాజానికి కూడా అర్థమైంది. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ కేటీఆర్కి సంబంధించినటువంటి వీడియోలు ఏమాత్రం Congress పార్టీ పైన ఇంపాక్ట్ పడుతుందనే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీ ఛానల్ ఇది, మీకోసం పెట్టినటువంటి ఛానల్ ఇది. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం. మీ ఆస్తులు అడుగుతలేను, మీ దగ్గర పైసలు అడుగుతలేను, లైక్ కొట్టమని చెప్తున్నా. కేవలం లైక్ బటన్ మీద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళకి షేర్ చేయండి వీడియో, వాళ్ళకి కూడా అర్థమవుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. నాకు కూడా హెల్త్ బాగాలేదు, సైనస్ ప్రాబ్లం ఉంది ముక్కులో, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా.
అందుకే స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతున్నా. స్లోగా మాట్లాడితే శ్వాస ఎక్కువ వస్తున్నది, అందుకే కొంచెం స్పీడ్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. నేను ఇంకా దాదాపు ఒక టెన్ డేస్ మీ ముందు కనబడవచ్చు. తర్వాత నాకు ఒక చిన్న సర్జరీ ఉన్నది కాబట్టి కొంత గ్యాప్ తీసుకునే అవకాశం ఉండొచ్చు. ఏది ఏమైనా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఛానల్ ఇది. నా ప్రాణం పోయేంత వరకు ప్రభుత్వాలని ప్రశ్నిస్తా, మీకోసం పనిచేస్తా. Thank you so much.